Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ భోజనం అయితే చేశారా? నేను కూడా ఇప్పుడే పిల్లలకు భోజనం పెట్టేసి స్కూల్కి అయితే పంపించేశానండి. టాపిక్ ఏంటంటే, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా పిల్లలు ఇద్దరు టైకాండో నేర్చుకుంటారని చెప్పేసి. దానికి సంబంధించి రీసెంట్గా సండే రోజున తాటిపత్రిలో స్టేట్ లెవెల్లో కాంపిటీషన్ అయితే జరిగిందండి. దాంట్లో మా పెద్ద అబ్బాయి పార్టిసిపేట్ చేశాడు. పార్టిసిపేట్ చేసి సెకండ్ ప్లేస్లో విన్ అయ్యాడండి. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా గెలవటం ఓడటం అనేది పక్కన పెట్టేస్తే ఇటువంటి ఫిజికల్ యాక్టివిటీస్ పిల్లల్లో చాలా అవసరం అండి. ఇటువంటి టైకాండో, కరాటీ ఇటువంటి నేర్పించడం వల్ల పిల్లలు ఫిజికల్గా, మెంటల్గా ఫస్ట్ స్ట్రాంగ్గా ఉంటారు. మనం అన్ని టైంలో పిల్లలతో ఉండి వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం అయితే అసలు అవ్వదు కదా. అలాంటప్పుడు ఏదైనా సంథింగ్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆ పిల్లలు వాళ్ళంతటా వాళ్ళే సెల్ఫ్ డిఫెన్స్ చేసుకుని చిన్న చిన్న ప్రాబ్లం నుంచి అయితే ఖచ్చితంగా బయటపడగలుగుతారండి. ఇటువంటి పిల్లలకి చాలా అవసరము. ఖచ్చితంగా వీలైతే మీరు కూడా పిల్లలకి వీలైనంత వరకు ఇటువంటి నేర్పించడానికి ట్రై చేయండి. ఇటువంటి ఫిజికల్ యాక్టివిటీస్ అంటే వాళ్ళ నాన్నగారికి చాలా ఇష్టం అండి. బాగా మోటివేట్ చేస్తారు పిల్లల్ని నేర్చుకోమని. ఇంకా వాళ్ళు కూడా బాగా యాక్టివ్గా ఉంటారు, బాగా నేర్చుకుంటారండి పిల్లలు ఇద్దరు కూడా. లాస్ట్ టైము డిస్టిక్కి వెళ్ళాడు కదా, అప్పుడు వచ్చేసి గోల్డ్ వచ్చిందండి. ఇప్పుడు స్టేట్లో అబ్బాయి సెకండ్ వచ్చేసరికి ఇప్పుడు సిల్వర్ మెడల్ ఇదేనండి. ఈ మెడల్ ఇచ్చారు. మొత్తానికి ఏదైతే గెలుచుకొచ్చారో చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ హ్యాపీ మూమెంట్ని మన సబ్స్క్రైబర్తో కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ చిన్న వీడియో పెడుతున్నాను. స్టేడియంలో ఆడేటప్పుడు అయితే పిల్లలకి చిన్న చిన్నగా కొద్దిగా గీసుకున్నాయండి. కొంచెం బబ్బులకి అయితే కొద్దిగా కాలు కూడా కొంచెం వాసింది. అయినా కూడా ఎక్కడ తగ్గకుండా పిల్లలు అయితే చాలా అంటే చాలా బాగా ఆడారండి. ఆ వీడియో కూడా ఈ వీడియో చివరిలో పెడతాను అండి, మీరు ఖచ్చితంగా చూడండి. వీడియో చూసి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఫిజికల్ యాక్టివిటీస్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. పిల్లలు ఫైటింగ్ వీడియో చూసి పిల్లలు ఏ విధంగా ఫైట్ చేశారో కామెంట్ చేయండి.
కోచ్, మేనేజర్, కోచ్, ఇద్దరు కోచ్లు, ఇద్దరు మేనేజర్లు నేను పేపర్లో నేమ్స్ రాసి నాకు ఇవ్వండి. హలో, ప్రతి జిల్లా నుంచి ఇద్దరు కోచ్లు, ఇద్దరు మేనేజర్లు ఒక పేపర్లో రాసి నాకు ఇవ్వండి. నాకు తొందరగా ఇస్తే మీకు తొందరగా సర్టిఫికేట్ ఇస్తాను. ఇద్దరు కోచ్లు, ఇద్దరు మేనేజర్లు ఒక జిల్లా నుండి ఇవ్వాలి. ఒక జిల్లా నుండి ఇద్దరు కోచ్లు, ఇద్దరు మేనేజర్లు పేర్లు ఇవ్వండి. ఒక పేపర్ మీద ఇవ్వండి. తీసుకోండి, పేపర్ తీసుకోండి.
Sai Mahesh, Anantapuram, sub junior boys under 41 kgs.
Shri Prasanna Kumar Reddy, Godavari.
Thank you for watching. Bye bye.